పార్టీ ఇప్పుడు నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా ఈ ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు ఈయనకేదో పెద్ద ఎత్తున విశ్వసనీయత ఉందని మడమ తిప్పనని ఒక్కసారి ఆయన మాటలు నిందాం ఇలాంటి వాడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అర్హుడాని మీ ఒక ఆలోచన వస్తుంది ఒక నిమిషం మీరు వినండి

ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు నాటికి నీళ్లు పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా కూడా చెప్తా ఉన్నాను రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ కు కల్లా ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాను రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ కల్లా ఖచ్చితంగా గోదావరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి సమగ్ర సప్లాన్ చట్టాన్ని చట్టబద్ధంగా తీసుకొస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాము మూడో వంతు నిధులు బీసీలకు కేటాయిస్తాము అని చెప్పి హామీ ఇస్తా ఉన్నాను మీ అందరికి ఇలా ఉట్టి బీసీలకి నూట ముప్పై తొమ్మిది కార్పొరేషన్లు పెడతామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను పంట దేశం నుండి పలాని రేట్లకు కూడా పలాని రేట్లు అని చెప్పి రేట్లు కూడా ప్రకటిస్తాం గిట్టుబాటు ధరకు గ్యారెంటీ ఇస్తాం విజయవాడలో క్యాపిటల్ సిటీని పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం ప్రతి కాపు సోదరుడికి నేను ఇవాళ హామీ ఇచ్చి చెప్తా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారి ఐదు సంవత్సరాలలో ఏదైతే కాపు కార్పొరేషన్ కోసం నిధులు ఏదైతే కేటాయించాడో ఆ నిధులకు రెట్టి ఫుల కేటాయిస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా ఆనందిస్తా ఇది జగన్ అనే నేను మనం అధికారం వెంటనే ఆ చెప్పిన ఐదు వేల కోట్ల రూపాయలను పదివేల కోట్ల రూపాయలు ఇస్తాను అని చెప్పి నేరు చెప్పడం మోసమా అని అడుగుతా ఉన్నా సౌమ్యుడిగా పేరు పొందిన ఎక్స్ ఎంపీని అతి కిరాతకంగా ఇంట్లోకి చొరబడి వడ్డని తీసుకుని నరికి అత్యంత దారుణంగా చంపడం అన్నది ఇంతకన్నా దారుణమైన విషయం ఎక్కడ ఉండదు కరెంట్ ఛార్జీలు బాదుడే బాదుడే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగేసరికి మందరిని పూర్తిగా తీసేసి తయారు తమిళ్ళు విశ్వసనీయతకు చిరునామా ఈ నకిలీ జగన్ ఇన్నాడా మాటలు చేశాడా పనులు కాపులకు పదివేలు కోట్లు పెట్టాడా వచ్చిందా మద్యపాన నిషేధం చేశాడా పోలవరాన్ని కట్టాడా చేశాడు పోలవరాన్ని గోదావరిలో ముంచేశాడు ఒకటి కాదు అతను ఏది చెప్పినా రివర్స్ గేర్లోనే ఉంటాడు చెప్పేది ఒకటి చేసేదో ఒకటి వేరే వాళ్ళ పైన నేరం వేస్తాడు ఈయన ఆ నేరం ఈయనే చేస్తాడు అదే మీరు చూశారు బాబాయిని చంపి ఆ నేరం మనమే చేశాడు ఎలాంటి రకం అంటే చంపి ఆ గొడ్డనే మన చేతిలో ఉన్నట్టు చూపించి మనవల్ని పోలీస్ స్టేషన్ తీసుకుపోయి జైల్లో పెట్టి తద్వారా ఈయన రాజకీయం చేయాలనుకుంటున్నాడు జగన్ నీ పని అయిపోయింది నిన్ను అర్థం చేసుకున్నారు అందుకే ఒక మాట మాట్లాడుతున్నాడు సీన్ అర్థం అయిపోయింది తిరగబడింది అందుకే ఇప్పుడు అంటే పెత్తందారులకి పేదవాళ్ళకి పోరాటం అంట ఈ దేశంలో పెత్తందారి ఎవరన్నా అంటే నెంబర్ వన్ పెత్తందారి ఎవరు తమ్ముళ్ళు ఎవరు దేశంలో ధనికమైనటువంటి ముఖ్యమంత్రి అతను డిక్లేర్ చేసిన ఆస్తుల విలువ ఐదు వందల పది కోట్లు దేశంలో అందరూ ముఖ్యమంత్రులు కేంద్ర మంత్రులు అందరూ కలుపుకుంటే ఐదు వందల పది కోట్లు కూడా లేదు పాపం జగన్ ఎంత పేదవాడు అంటే ఆయనకి ఎక్కడ ఇల్లు కూడా లేదు ఉందా ఇల్లు డ్రాయర్ కూడా లేదు కదా ప్యాంటు షర్టే కదా డ్రాయర్ కూడా లేదు చాలా పేదవాడు బిషం అడుగుతున్నాడు గిన్నె పెట్టుకొని ఎవ్రీడే భిక్ష అడిగి ఆ బిక్షంలో వచ్చే డబ్బులు చేస్తున్నాడు పేపర్ లేదు టీవీ లేదు ఇల్లు లేదు పాపం చాలా పేదవాడు తల్లి లేదు తెల్లలు లేదు బాబాయి లేడు తండ్రి లేడు ఏ తమ్ముడు అవునా కాదా వాసేన ఒక రైతుకి కవులు రైతుని ఆదుకునే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటాం మేము ముందుకి దానికోసం వస్తాం న్యాయం చేపిస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్క వెనుకబడిన వర్గాలకు భరోసా ఇస్తున్నా అందుకే వెనుకబడిన వర్గాలకు ప్రత్యేక ప్లాన్ తీసుకొస్తాం తెలుగుదేశాన్ని ఆదరించింది ఇన్ని సంవత్సరాలుగా గెలిపించింది మా వెనుకబడిన వర్గాలే ఈరోజు రామకృష్ణుడు గారు ఉన్నారంటే పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీలో ఉన్నారు అలాంటి సమర్థవంతమైన నాయకత్వాన్ని సుస్థిరమైన నాయకత్వాన్ని వెనుకబడిన వర్గాలకు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ పదిహేడు వేల పోస్టులు స్థానిక సంస్థల్లో రద్దు చేసే పరిస్థితికి వచ్చారు సంవత్సరానికి పదైదు వేలు కోట్ల రూపాయలు చొప్పున డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు వెనుగబడిన వర్గాలకి సబ్ ప్లాన్ లో పెడతామన్నారు కనీసం డెబ్బై ఐదు పైసలు పెట్టలేదు వెనుగబడిన వర్గాల్ని మోసం చేశారు కనీసం ఏ కార్పొరేషన్కి ఒక రూపాయి ఇవ్వలేదు ఎవరికి అదనంగా ఒక కార్యక్రమాన్ని కూడా చేపట్టకుండా దెబ్బతీసే పరిస్థితికి వచ్చారు అందుకే ఆమె ఇస్తున్న వెనుకబడిన వర్గాల కోసం హో బీసీ తీసుకొచ్చాం ఈ హో బీసీ నిరంతరం ముందుకు తీసేపోయి నలభై ఐదు సంవత్సరాల నలభై మూడు సంవత్సరాలకు గౌరవించిన బీసీల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత అండగా ఉండే బాధ్యత జనసేన తెలుగుదేశం తీసుకుంటామని మరొకసారిని మీకు తెలియజేస్తున్నా